Hi friends, welcome to G G C channel. ఈరోజు మన ఛానల్లో వంటలక్క వంటలు ప్రోగ్రాంలో బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ముందుగా మనకు కావాల్సింది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయని తీసుకొని ముందుగా తుడుచుకోవాలండి. పైన అంతా బూడిద ఉంటుంది, అది అంతా తుడుచుకోవాలి. దీంతో పాటు మనకు కావాల్సినవి మిరపకాయలు, మినప్పప్పు, ఉప్పు, జీలకర్ర. మినప్పప్పును ముందుగా ఓ మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం బూడిద గుమ్మడికాయని తీసుకొని కట్ చేయాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బూడిద గుమ్మడికాయని మనం ఇందాక తీసుకున్న బూడిద గుమ్మడికాయని తుడుచుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు అన్నంలోకి చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న గుమ్మడికాయనంతా ఇలా కట్ చేసుకున్నాము. మనకిప్పుడు రెండు గుమ్మడికాయలకు అర్ధ కిలో మినపప్పు తీసుకుంటున్నాము. మినపప్పును ఆల్రెడీ నానబెట్టుకున్నాను, మిక్సీ పట్టాక మీకు చూపిస్తాను. ఇలా చిన్నగా మరీ చిన్న చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న రెండు గుమ్మడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయిపోయాయి మొత్తం చిన్నగా. గుమ్మడికాయ చాలా మంచిదండి హెల్త్కి. ఇది ఇంగ్లీష్లో యాష్ గార్డ్ అంటారు. ఇది రోజు పరిగడుపున మనం జ్యూస్ చేసుకొని తాగితే చాలా వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను మనం ఒక గుడ్డలో పెట్టుకొని దాని మీద బరువు పెట్టి ఉంచాలి. ఇట్లా క్లాత్ ఒకటి, ఒక బటన్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం గుమ్మడికాయ ముక్కలు అంతా వేసి, గుమ్మడికాయతో మనం హల్వా కూడా చేసుకుంటాము, చారులో వేసుకుంటాము, చాలా బాగుంటుంది. ట్రై చేస్తుండండి కొత్త కొత్త డిష్లు. మీకు మా నుండి ఇలాంటి రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు చేస్తాము, మీ ముందుకు తీసుకొస్తాము కొత్త కొత్త వంటలు. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గట్టిగా కట్టాలి. ఎందుకు ఇలా చేస్తున్నామంటే గుమ్మడికాయలో చాలా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనం ఇలా కట్టి దీని మీద ఒక బరువును ఉంచడం ద్వారా ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. దాని ద్వారా మనం గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. ఇలా గట్టిగా కట్టేసి దీని మీద ఒక బరువు అనేది పెట్టుకోవాలి. ఒక గంట పాటు దీన్ని ఇలా వదిలేయాలి. వదిలేస్తే అందులో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. కట్టిన తర్వాత దాని మీద బరువు అనేది పెడుతుంది, రోల్ అనేది పెడుతుంది. ఇలా బరువు పెట్టడం ద్వారా కొంచెం బరువు అనేది దాని మీద పడి వాటర్ అనేది తొందరగా వెళ్ళిపోతుంది. దీని తర్వాత ప్రాసెస్, నానబెట్టుకున్న మినపప్పు రుబ్బుకోవాలి. ఇలా మినపప్పుని నానబెట్టుకోవాలి. ఇది నానిన తర్వాత మనం దీన్ని రుబ్బుకోవాలండి. ముందుగా మనం నానబెట్టుకున్న మినపప్పును ఈ విధంగా ఈ విధంగా వచ్చే కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకోవాలి. దీని ద్వారా మనకు వడియాలు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మనం బట్టలు కట్టి పెట్టుకున్న గుమ్మడి ముక్కలు వాటర్ అన్ని వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ఈ ముక్కలను మనం వేరే టబ్బులోకి మార్చుకుందాం. ఈ విధంగా టబ్బులోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టి మనం రుబ్బుకున్న పిండిని ఈ ముక్కలలో కలుపుకోవాలి. దాంతోపాటు కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం జీలకర్ర వేసి అండ్ ఉప్పు. ఉప్పు నేను నిన్న చెప్ చెప్పడం మర్చిపోయానండి. ఈ ముక్కలు కట్టుకునే సమయంలోనే ఉప్పు అనేది కొంచెం వేసుకోవాలి. దాని ద్వారా వాటర్ అనేది వెళ్ళిపోతుంది ఈజీగా. సో మళ్ళీ తగినంత కొంచెం ఉప్పు కలుపుకోవాలి ఇందులో. ఈ విధంగా నానబెట్టుకున్న పిండి మినపప్పుని ఈ విధంగా పిండి రుబ్బుకోవాలి. ఇది మనకు వడియాలు పెట్టుకునేందుకు అనుకూలంగా ఉండే విధంగా మనము ఆ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. దాని తర్వాత మనం గుడ్డలో కట్టిపెట్టుకున్న ముక్కలను వాటర్ అంతా పోయాక టబ్లో అనేది వేసుకున్నాము. ఇది వాటర్ వెళ్ళిపోయాయి. ఇది కట్టే సమయంలోనే కొంచెం ఉప్పు అనేది వేసాను. దాని ద్వారా ఉప్పు అనేది వేయడం ద్వారా వాటర్ అన్నీ ఈజీగా వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకుందాం ఇందులో. ఇలా పిండి అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం, ఇందులో రుచికి సరిపడా కొంచెం కారం, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. అండ్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, ఇలా ఇదంతా వేసి కలుపుకొని మనం పైన డాబా మీద వడియాలు పెట్టుకోవడమే. ఒక కాటన్ గుడ్డ వేసి దాని మీద వడియాలు పెట్టుకోవడం, లేదా మీ దగ్గర వడియాలు పెట్టుకునేందుకు ప్లాస్టిక్ కవర్ ఉన్నా అందులో పెట్టుకొని ఒక మూడు రోజులు బాగా ఎండబెట్టుకుంటే కరకరలాడే వడియాలు రెడీ అవుతాయి. ఈ విధంగా అన్ని తలుపుకోవాలి. ఇది ఎండపెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇది బూడిద గుమ్మడికాయ తోటి చేసింది చేసాం కదండి. దీన్ని ఇప్పుడు వడియాలు ఏ విధంగా పెట్టాలో మీకు చూపిస్తాను, చూడండి.
ఇదండి మూడు రోజులు ఎండబెట్టిన తర్వాత మన వడియాలు ఇలా అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసి ఎలా వస్తాయో చూపిస్తాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ తింటే. అంతే అండి, చూసారు కదా ఎలా రెడ్గా అయిపోయాయో. జస్ట్ టూ సెకండ్స్ అలా ఆయిల్లో ఉంచి తీసేస్తే తరతరలాడే గుమ్మడి వడియాలు రెడీ, తినడానికి రెడీగా ఉన్నాయి. ఈ గుమ్మడి వడియాలు కనుక నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.